అసలు ఇది మన చరిత్ర అనుకోండి, ఇప్పుడు నడుస్తున్న చరిత్ర. ఆ ధర్మస్థలిలో ఏంటి సార్ అది?
ఏం చెప్పాలి చెప్పండి?
ఆ శవాలేంటి?
అసలు
వాడేమో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ మీద నేను చేశానని చెప్పి చెప్తాడు వాడు. కొంత కొంత
వాడి వాడిని అసలు వాడిని టచ్ చేయడానికి కూడా ఎవడికి ధైర్యం లేదు. వాడిని టచ్ చేయడానికి కూడా ఎవడికి ధైర్యం లేదు. అండ్ ఇప్పుడు మీకు ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఎవరైనా నాయకుడి మీద, కాంగ్రెస్ నాయకుడి మీదనో లేకపోతే వీధి వీధి నాయకుల మీదనో మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలా అనుకుంటే, కంప్లైంట్ ఇవ్వాలని పోలీస్ స్టేషన్కి వెళ్తే తీసుకునేవాళ్ళు కాదు, కంప్లైంట్ తీసుకునేవాళ్ళు కాదు సార్. ఇప్పుడు అట్టయింది పరిస్థితి అక్కడ. గవర్నమెంట్ ఎవరిదైనా రానియండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ గవర్నమెంట్స్, ఒక పక్క దాన్ని ఖననం చేసినోడు నేను ఖననం చేశాను, ఇన్ని శవాల్ని ఖననం చేశానని చెప్తున్నాడు వాడు. అండ్ ఎక్కడెక్కడ చేశానో చూపిస్తానని అన్నాడు వాడు. అంటే వీళ్ళు తర్వాత కూడా పోలీసు యంత్రాంగం దానికి స్పందించలా, రికార్డ్ చేసుకున్నాయి, అది బయటకు వచ్చింది వ్యవహారం. ఇప్పుడు ఇట్లాంటి విషయం సపోజ్ ఇట్లాంటి విషయం ఇక్కడెక్కడో జరిగింది సార్, పోలీస్ పోలీస్ వ్యవస్థ ఏం చేయాలా? ఇమ్మీడి ఇమ్మీడియట్గా ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేట్ చేస్తారు, వీడు చెప్పింది నిజమా కాదా, రే ఎక్కడెక్కడ పాతి పెట్టావు పద తీసుకుపోయి ఎక్కడెక్కడ పాతి పెట్టాడు వాటిని అన్నిటి తొవ్వి తీయాలన్నా పర్లేదా?
రంగంలోకి దిగే అవును చెయ్యాలి కదా. అవునండి,
తొవ్వి తీసిన తర్వాత దాన్ని డిఎన్ఏ టెస్ట్కి పంపించాలన్నా పర్లేదా?
అవును.
జరిగిందా?
అదే ఎందుకు జరగలేదండి?
ఎందుకు జరగలేదనంటే ఎవడైతే అక్కడ పైన ఈ ఈ వ్యవస్థకంతా మూల పురుషుడు ఉన్నాడో వాడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల. సార్ తప్పు ఎవడు చేసినా తప్పేనండి
అది ఓకే. అదే ఇప్పుడు టెంపుల్ మేనేజ్మెంట్ అని ఒక పక్కన, ఆ తర్వాత ఏమో ఇంకో పక్కన పాలిటీషియన్ పొలిటికల్ మాఫియా అని ఇంకో పక్కన.
సార్. ఎవడైనా ముందు నేరం అనేది జరిగింది కదా, ఒక నేరం అనేది జరిగినప్పుడు పొలిటికల్ మాఫియానా, ఇప్పుడు ఇన్ ఇన్ని జరిగినాయి అని అన్నా చెప్పారా?
అవును.
ఇప్పుడు దాకా ఇన్ని శవాలు బయటకు వచ్చినాయి అని చెప్పారా?
ఎవరు అసలు అక్కడ ఇన్ని సంవత్సరాల పాటు
ఇప్పుడు మీరు ఇన్ని శవాలు అని అన్నారు, ఎన్ని శవాలు?
Round about hundred.
good Good ఎట్లా చెప్తారు రౌండ్ అబౌట్ హండ్రెడ్ అని?
అవును, అవునండి.
మీరు మనం మనం ప్రశ్నించాల్సింది ముందు ఇన్వెస్టిగేట్ చేయండి. పది శవాలా, ఇరవై శవాలా, మీరు అన్నట్టు వంద శవాలా అనేది.
ఇప్పుడు ఆ కంప్లైంట్ చేసిన వాడి తాలూకా ఐడెంటిటీని కానీ లేకపోతే అవైలబిలిటీని కానీ రీచబిలిటీ, యాక్సెసిబిలిటీని కూడా అది అదే గోప్యంగా ఉంచారని.
వాడిని బతకనిస్తారా? వాడు బతుకుతాడా? ఎందుకు గోప్యం?
అంటే వాడు ఎవరి పేర్లు చెప్తాడో ఏంటో అని భయమేమో.
ఎందుకు గోప్యం? ఎందుకు? ఎవరి పేర్లైనా చెప్పనియండి సార్. నా పేరు చెప్పాడు. నా పేరు చెప్పినప్పుడు you can come and investigate.
కాదు సార్, మీరు ఇన్వెస్టిగేట్ అంటే అసలు చెప్ వాడు చెప్పడు కదా. ఇప్పుడు అక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంటి, వాడు చెప్తే ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు. బట్ ఆ పర్సన్
వాడు చెప్పాడు కదా, నన్ను నేను ఇన్ని నేను చాలా శవ చాలా అన్నాడు వాడు.
అవును, నెంబర్ చెప్పలేదు.
వాడు నంబర్ చెప్పాల, ఫర్ Your kind information.
అవును,
చాలా శవాలని నేను
పూర్తి కప్పెట్టాను.
కప్పెట్టాను అన్నాడు. కప్పెట్టాను అని అన్నాడు. చాలా శవాల్ని కప్పెట్టాను అనే స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఎక్కడ కప్పెట్టావురా, పద పదం అని చెప్పి ఇమ్మీడియట్ గా పోలీసు తీసుకోవాల్సిన చర్య అది.
అవును, ఎందుకు తీసుకెళ్ళేదండి?
పోలీసులు కూడా భయపడేటటువంటి వ్యక్తులు ఎవరో దీని వెనక ఉన్నారు అని అక్కడ దాని దానికి అర్థమవుతుంది కదా.
మీ ఆలోచన పరంగా మీ మీ
వాళ్ళు టెంపుల్ అథారిటీయే కావచ్చు, పొలిటికల్ పీపులే కావచ్చు సార్. టెంపుల్ అథారిటీయే పొలిటికల్ పీపుల్ కదా అక్కడ.
అవును,
ఇప్పుడు రెండు ఒకరే.
అది ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఆరు ఎప్పుడు వరకు అసలు అక్కడ పోలీస్ స్టేషనే లేదంట సార్. అక్కడ ధర్మస్థలి ఆ ఏరియాలో నేత్రావతి నది కానీ లేకపోతే ఇవతల కుకే ఇవన్నీ ఉన్న ప్లేస్లో పోలీస్ స్టేషన్ లేదంట.
నాది అవును సార్. సార్ ధర్మస్థల అద్భుతమైనటువంటి దాని మీద సినిమా వచ్చింది కదా
అవును, అదే మంజునాథ.
మంజునాథ.
అవును,
అద్భుతమైనటువంటి ధర్మస్థల ఇస్ ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం సార్. పుణ్యక్షేత్రం అయినంత మాత్రాన అక్కడ నేరాలు జరగవని అనుకోకండి. తిరుపతి పుణ్యక్షేత్రం కాదు మనకి.
ఎందుకు కాదండి,
ఎంత ఎన్ని నేరాలు జరుగుతున్నాయి? అయితే ఇక్కడ ఇట్లా హత్యలు జరుగుతున్నాయో లేదో తెలియదు కానీ తెలియదు కానీ
అంతవరకు అదే ఇది తిరుపతి అన్నది ట్వంటీ
ఆర్థిక నేరాలు విపరీతంగా జరుగుతాయి అక్కడ.
అదేలేండి, అదే ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ లో ఉండే పిలిగ్రిమేజ్ ధర్మస్థలికి అంత లేదండి.
అది కూడా అంతేనండి. అయ్యో భలే వాళ్ళే, మీరు వెళ్ళిరండి ఒకసారి తెలుస్తుంది ధర్మస్థల. మేము వెళ్ళొచ్చాం. ఇప్పుడు ఎప్పుడు లైవ్లోనే ఉంటుంది అది
అది ఇప్పుడు మీ ఇప్పుడు ప్రజెంట్ జరిగిన దాని ప్రకారం ఇంకా ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి, ఇంకా తవ్వకాలు జరుగుతున్నాయి, ఏదో దొరుకుతున్నది అంటున్నారు, దొరకలేదు, ఇలాగేదో జరుగుతున్న దానిలో ఇది ఏ రకం
సార్. తవ్వకాలు జరగలేదు సార్.
ఇప్పుడు తీస్తున్నారు కదా సార్ బయటికి.
ఎన్ని వచ్చినాయి?
అదే ఎన్నొచ్చినా ముందైతే ప్రాసెస్ హ్యాస్ స్టార్టెడ్.
దానికి ఇంతకాలం ఎందుకు? వాడు స్టేట్మెంట్ ఇచ్చిన వారం తర్వాత పది రోజులు పది రోజుల తర్వాత మొదలైంది. అంటే ఈ పాటికి ఎన్ని మాయమైపోయి ఉండాలా?
ఇది ఈ పాయింట్ రిలవెంట్ పాయింట్.
ఇప్పుడు దొరిక ఇప్పుడు తవ్వుతున్నారు, తవ్విన వాటిల్లో ఎన్ని బయటపడుతున్నాయి? పోనీ ఏమన్నా ఒక్కటన్నా ఇదిగో ఇక్కడ శవం ఉందని బయటకు వచ్చిందా?
కొన్ని సైట్స్ లో అసలు లేదే లేవే లేవంటున్నారు, కొన్ని సైట్స్ లోనే దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి కదా, దొరుకుతున్నాయి కదా.
అవును,
డిఎన్ఏ టెస్ట్లు ఏమన్నా చేయించారా?
ఏదో పంపించామంటున్నారు కదా, టెస్ట్లకి పంపించామంటున్నారుగా.
సార్ ఎంతవరకు బయటకు వస్తుందో నాకైతే నమ్మకం లేదు సార్.
ఆ నేను అదే మిమ్మల్ని అడిగిపోతున్నా, మీ అనాలిసిస్ లో ఇది ఏ రకమైన మలుపు తీసుకోవచ్చు?
నాకైతే నమ్మకం లేదు. నాకై
ఎందుకంటే because దీనికి కారణం ఏంటంటే సార్, ఇప్పుడు అది ఒక పుణ్యక్షేత్రానికి, అంటే ఒక హిందూ మతంలో ఒక అత్యంత
సార్ సార్ ఒక్క మాట చెప్తానండి, అక్కడ పుణ్యక్షేత్రం, దానికి పుణ్యక్షేత్రం అయినంత మాత్రాన అక్కడ తప్పులు జరగవని చెప్పకండి. పుణ్యక్షేత్రం అయితే తప్పులు జరగవా?
తప్పేంటిది, ఘోరాలు కదా. ఇప్పుడు నేరాలు ఆ ఈటీవీలో వచ్చే నేరాలు ఘోరాలు లాంటి సీరియల్.
అవి ఘోరాలే ఘోరాలే. ఇప్పుడు ఆహా అట్లా కాదు సార్. ఇప్పుడు మన మన యాదగిరిగుట్ట ఉంది, యాదగిరిగుట్టలో హత్యలు జరగవా? నేరాలు జరగవా? ఇది పెద్ద నేరం. నేను పుణ్యక్షేత్రం అయినంత మాత్రాన నేరాలు జరగవు, ఘోరాలు జరగవు అని అనుకోకండి. ఎందుకంటే అక్కడ ఉండేది కూడా మనుషులే.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు
అక్కడ అయితే ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎంత క్రూరులో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
నిఘా లేదు, పోలీస్ వ్యవస్థ లేదు అక్కడ.
ఎందుకు లేదు సార్, అన్నీ ఉన్నాయి
పద ఏమంటే పదహారు ఏళ్ళ క్రితం
సార్, అన్నీ ఉన్నాయి, ఎవరూ పట్టించుకోవడం లేదు. దయచేసి ఇది అన్నీ ఉన్నాయి, అన్నీ నిర్వీర్యమై ఉన్నప్పుడు ప్రయోజనం ఏంటి? ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉంది సార్. నా గుళ్ళు అనేకం ధ్వంసం చేశారు, జరగలే ఇక్కడ హైదరాబాద్లో?
అవును,
ఏం చేస్తుంది పోలీస్ వ్యవస్థ?
హైదరాబాద్ ఏంటి ఆంధ్రప్రదేశ్లో జరిగితే రామతీ రామతీర్థంలో టెంపుల్ జరిగింది కదా
ఆంధ్రప్రదేశ్లో జరగలా? ఏ రామతీర్థం జరగలా? ఏం చేస్తున్నారు పోలీస్ వ్యవస్థ? పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ కూడా పలుకుబడి డబ్బు ఉన్నవాడికి అనుకూలంగా పనిచేస్తుంది.
పోలీస్ వ్యవస్థ.
ఇది ఇప్పుడు ఒకవేళ పోలీసులు కాదన్నా కూడా ఇది వాస్తవమా కాదా? వాస్తవంలో
జరుగుతున్నది ఇప్పుడు లేటెస్ట్ జరిగిన సంఘటన అదే కదా చెప్తుంది.
మరి
పోలీస్ హ్యాస్ నెగ్లెక్టెడ్ అన్న దాని మీదే కదా చెప్తున్నారు ఇప్పుడు.
నెగ్లెక్టెడ్ కాదు, నిర్వీర్యమైంది. Negligence is different. Negligence అంటే ఎట్లుంటుందంటే ఇవాళ చేయాల్సింది రేపు చేయడం.
అవునండి,
నిర్వీర్యం కావడం ఏంటంటే అసలు చేయకపోవడం, డిటీరియట్ అక్కడ మీకు సార్
కంప్లీట్గా డిటీరియరేట్ అయిపోయింది అసలు, డిటీరియరేట్ అంటే ఇప్పుడు ఇదేమి జరగదు, ఎలా మూసేస్తారండి ఇంత ప్రపంచ వ్యాప్తంగా ఇంత?
సార్ ఏంది సార్ ఇందాక నుంచి మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం.
అంటే అప్పుడు వేరు, ఇప్పుడు ఏదో సుభాష్ చంద్రబోస్ గారు లేకపోతే ఇంకో ఇంకో కాదు ఇది.
ఈ దేశపు ప్రధాని, రెండవ ప్రధాని, అతి గొప్ప ప్రధాని అనుకున్నటువంటి చావుకే దిక్కు లేదు. ఆఫ్టర్ ఆల్ సామాన్యుల చావు ఎంత ఖరీదైంది? అంతకంటే ఖరీదైందా? ఈ దేశంలో ఇంకా మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి వ్యవస్థలు, అంటే సరి చేసుకోవాల్సినటువంటి వ్యవస్థలు చాలా ఉన్నాయి సార్.
కా ఇది ధర్మస్థలి అనేది ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అందరిలోని ఒక రకమైన వణుకు పుట్టించిందండి. వణుకు,
దాంట్లో సందేహం సందేహం ఏం అక్కర్లేదు సార్, సందేహం ఏం అక్కర్లేదు.
ఒక పుణ్యక్షేత్రంలో అలాగే ఎవరు ఎవరు దానికి ఒడిగట్టినది, ఎవరు ఎవరు చేయించారు
అటువంటి పుణ్యక్షేత్రంలో ఇలా సార్? ఇప్పుడు ఇంకొక ఇంకొక యాంగిల్ నుంచి మాట్లాడుకుందాం. ఆయన ఉన్నారు కదా ఇప్పుడు అక్కడ ఎంపీ, ఏం మాట్లాడాడు సార్? ఆయన కదా టెంపుల్ ట్రస్టీ, వాళ్ళ ఫ్యామిలీయే.
అవును.
ఏం మాట్లాడాడు? ఏమన్నా స్పందించాడా?
అంత కరెక్ట్ కరెక్ట్ మోతాదులో స్పందించినట్టుగా అనిపించలేదండి.
దాని అర్థం ఏంటి
అంటే వాళ్ళకి తెలిసే జరిగాయి అంటారు అవన్నీ?
తెలియకుండా జరిగినాయి అంటారా? ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాకపోవచ్చు, కానీ ప్రశ్నకు ప్రశ్నలోనే సమాధానం ఉంది.
అదే
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.